దెందులూరు నియోజకవర్గం పెదవేగిలో ఏపీ ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో నడుస్తున్న పామ్ ఆయిల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచనలను వెంటనే విరమించుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్ని కలిసి వినతి పత్రం అందించిన దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి. అదేవిధంగా ఏలూరు జిల్లాలో కోకో రైతుల యొక్క ఇబ్బందులను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి వెంటనే పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందచేయడం జరిగింది.
This first factory factory the one that decides the price for the growers and the O E A. So thirty thousand farmers are under this particular factory. So this factory ఇది ప్రైవేటైజ్ చేస్తున్నారని మండలాలు సెపరేట్ చేస్తున్నారు కాబట్టి రైతులందరూ కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. Because the Telangana factory O E R is better than the factory that we have in because they implement the same O E R, but even that is not being correctly implemented right now. They have to implement it, but for some reason they're not following the O E R. That's the first thing. Second thing is the blade. The only factory that we have in the entire A P. The factory పక్కన పెట్టి eleven thousand uh, farmers are there in this factory. And that too employees, employees ఎప్పుడో generations నుంచి ఇక్కడ employees. During the previous government, we sent a proposal at the same place because we have forty-five acres. And they said they have a water issue. We also proposed a lift irrigation proposal. అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి వాటర్ సప్లై చేద్దాం. ఫార్టీ ఫైవ్ ఏకర్స్ అక్కడే చేయాలి. If not, we have A P I I C land in Pedavegi ఉంది. ఏపీఐఐసి ల్యాండ్ పెదవేగిలోనే ఉంది. అక్కడే కొత్త ఫ్యాక్టరీ, గవర్నమెంట్ ఫ్యాక్టరీ పెట్టచ్చు. So if it is gone to privatization, అసలు ఇది ప్రైవేటైజేషన్ చేస్తే అసలు ఈ రైతులకి ఎక్కడి నుంచి వాల్యూ ఇవ్వాలనేది ఉండదు. ఎందుకంటే from the past thirty three years ఇక్కడ ఉన్న ఓఈఆర్ ద్వారానే అంతా కూడా డిసైడ్ అవుతా ఉంది. సో దానివల్ల ఇబ్బంది వస్తుంది.
Horticulture ఉన్నారా? D D horticulture.
And this is regarding the cocoa. So you know that the, the highest cultivation of cocoa, cocoa also happening మన పెదవేగి జరుగుతూ ఉంది. ఈ ప్రైస్ ఏమవుతుందంటే the price has gone to five hundred, four fifty, and the government is giving fifty rupees. The fifty rupees is also not given to everybody. The సచివాలయం దగ్గర lot of issues. The second thing what happening on the ground, on ground ఏమవుతుందంటే కోకోవా యాక్చువల్గా ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్ చూస్తే it's still thousand thousand rupees ఉంది. బట్ ఇక్కడ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తున్నారు. గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ అయ్యి ఫిఫ్టీ రూపీస్ ఇస్తానన్నారు, కానీ ఫిఫ్టీ రూపీస్ అందరికీ రావట్లేదు. సచివాలయంలో దీనికి మళ్ళీ it's not ఈ ఫార్మర్స్ రైతు అనేవాడికి పార్టీతో సంబంధం ఉంటుంది. చాలా మంది నిన్న నా దగ్గరికి ఆల్మోస్ట్ వంద మంది వచ్చారు. చాలా ఎక్కువ మంది అనిపిస్తున్నారు ఇస్తాను.
I think మా రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్గా even if you now check even in international market ఇప్పుడు మనం చెక్ చేసినా కూడా వెయ్యి రూపాయలు ఉంది. వెయ్యి రూపాయలు ఉంటే అసలు ప్రీవియస్ గవర్నమెంట్స్ ఉన్నప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ కూడా వెళ్ళింది. కానీ ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్కి ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. Can go to thousand rupees అవుతుంది. నిజంగా మెయిన్ థింగ్ ఏంటంటే కోకో పామాయిల్ ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయింది. ఈరోజు import duty, absolutely edible oil మన కంట్రీలో మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. మనకి సరిపడా ఇంపోర్ట్ ఎడిబుల్ ఆయిల్ లేదు కాబట్టి కానీ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించేశారు. ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉండేదాన్ని ఈ రోజు ట్వంటీ సెవెన్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ తెచ్చారు. మా రిక్వెస్ట్ ఏంటంటే పామ్ ఆయిల్ ఇప్పుడు ఎలాగో ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ తో పాటు భాగంలో ఉంది కాబట్టి ఇంపోర్ట్ డ్యూటీని కనుక మనం పెంచగలిగితే అట్లీస్ట్ ఫర్ పామ్ ఆయిల్ పెంచితే, because we want edible oil, మన దగ్గర సరైన సప్లై లేదని బయట నుంచి తెచ్చుకుంటున్నాం. భారతదేశంలో పామాయిల్ పామాయిల్ ఒకటే మన ఎడిబుల్ ఆయిల్ పండించగలుగుతున్నాం బాగా ఈరోజు, at least from A P perspective. అదన్నా మనకి ఇంపోర్ట్ డ్యూటీని పెంచమని రిక్వెస్ట్. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు నెల క్రితం రిప్రజెంటేషన్ ఇచ్చారు అని చెప్తా ఉన్నారు. బట్ దీని ఫార్మర్స్ ఇప్పుడు ఏమి వస్తుందంటే నెక్స్ట్ మంత్ ఇంకో టెన్ పర్సెంట్ తగ్గిస్తున్నాము అనేది వస్తుంది. టెన్ పర్సెంట్ అంటే every ten percent means farmer is impacted with three thousand rupees. So మళ్ళీ అది తగ్గితే ఇంకా రైతులు ఇబ్బంది పడతారు. మీ ద్వారా గవర్నమెంట్ ద్వారా పాస్ పంపించండి. Sure, I can get couple of them came to my house. Thank you. ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం, ఈరోజు సూపర్ సిక్స్ హామీలతో ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వం, ఆ హామీలు ఎంతవరకు నెరవేరుస్తున్నారో ఏంటి అనేది ఇది ప్రజానీకం అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు అన్నిటికంటే ముఖ్యం ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికి అత్యధిక జిఎస్డిపి వచ్చేది ఆంధ్రప్రదేశ్ అంటే రైతన్నలు. రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో రైతన్న పరిస్థితులు చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఈరోజు ముఖ్యంగా దెందులూరు నియోజకవర్గంలో రైతన్నల పరిస్థితి చాలా దారుణమైన స్థితిలో ఉంది. ఈరోజు ఈరోజు ముఖ్యంగా ఈరోజు మెట్ట ప్రాంతంలో దెందులూరు నియోజకవర్గం కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి మా జిల్లాలో పామాయిల్ అత్యధికంగా పండించేటువంటి ప్రాంతం. ఈరోజు పామాయిల్ పంట మీద ఆధారపడి ఉండే జీవించేటువంటి అనేక మంది రైతాంగం ఈరోజు మొట్టమొదటి పామాయిల్ మొక్క కూడా ఈరోజు పెదవేగి, అప్పుడు అప్పుడు పెదవేగిలోనే మొట్టమొదటి పామాయిల్ మొక్క కూడా నాటడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా పామాయిల్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి పామాయిల్ ఫ్యాక్టరీని దాదాపు ముప్పై సంవత్సరాల క్రితమే పెదవేగిలో పెట్టడం జరిగింది. దెందులూరు నియోజకవర్గంలో పెదవేగిలో ఆ ఫ్యాక్టరీని పెట్టడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఫ్యాక్టరీ. ఈ బా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ ఫ్యాక్టరీ, ఏకైక మొట్టమొదటి ఫ్యాక్టరీ కూడా అదే. దానికి అనుసంధానంగా central government palm oil research centre ని కూడా ఆ ఫ్యాక్టరీ పక్కనే పెట్టడం జరిగింది. అటువంటి పామాయిల్ ఫ్యాక్టరీ ముప్పై సంవత్సరాలుగా ఏపీ ఆయిల్ ఫెడ్ ద్వారా, కోఆపరేటివ్ ఫెడ్ ద్వారా ఇది ఏదైతే ఈ ఫ్యాక్టరీ రన్ అవుతోందో, ఈ ఫ్యాక్టరీలో వచ్చేటువంటి ఓఈఆర్ఏ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పామాయిల్ రైతుల యొక్క గిట్టుబాటు ధరని నిర్ణయిస్తూ ఉంటుంది. గత ముప్పై సంవత్సరాలుగా ఇదే ఒరవడికి సాగుతూ ఉంది. ఇక్కడ ఏదైతే ఓఈఆర్ పర్సంటేజ్ వస్తూ ఉంటుందో దీన్ని బేస్ చేసుకునే ఈ రోజు రాష్ట్రంలో నలుమూలలా ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీలు, ఎన్నో ప్రభుత్వ సంస్థ ప్రైవేట్ ఫ్యాక్టరీలన్నీ కూడా దీని మీద ఆధారపడి ఉంటాయి. అటువంటి ఈ ఫ్యాక్టరీని కూడా ఈ ఫ్యాక్టరీని కూడా ప్రైవేటైజేషన్ చేసేయాలనేటువంటి ఆలోచన. పదకొండు వేల పదకొండు వేల మంది రైతులు ఈ ఫ్యాక్టరీకి ఈరోజు మా నియోజకవర్గం కానీ ఇక్కడి నుంచి ఉన్నారు.
ఇటు అటు జరుగు, బాగా నొక్కేస్తున్నావు.
అనుసంధానంగా ఈ ఫ్యాక్టరీని ఆధారపడి ఉన్నటువంటి రైతాంగం పదకొండు వేల మంది రైతులు ఈ రోజు ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఈ ఫ్యాక్టరీ ఏమవుతుందో తెలియని పరిస్థితి. ఈ ఫ్యాక్టరీకి ఐదు మండలాలు ఉన్నాయి. ఈరోజు ఇప్పుడు ఈ ఫ్యాక్టరీ ఏమన్నా లాభసాటిగా లేదా అంటే దాదాపు పది కోట్ల నుంచి పదిహేను కోట్ల వరకు కూడా ప్రతి సంవత్సరం ఈ ఫ్యాక్టరీ లాభాల్లో ఉంది. లాభాల్లో ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీని అవును తప్పకుండా ముప్పై సంవత్సరాలని యంత్రాంగం అక్కడ ఉన్నటువంటి మెషినరీ కనుక పాడైపోతే కొత్త మెషినరీ అప్గ్రేడ్ చేసుకోవచ్చు. అటువంటిది పోయి ఈరోజు ఈ ఫ్యాక్టరీనే ఏకంగా అమ్మేయాలి, ప్రైవేటైజేషన్ చేసేయాలనేటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తుంది అంటే, ఈరోజు ప్రైవేటైజేషన్ మీరు చేస్తే అసలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఫ్యాక్టరీస్ అన్నిటి కూడా ధర ఎవరు నిర్ణయిస్తారు అని అడుగుతూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఈరోజు రైతాంగానికి పామాయిల్ ఫ్యాక్టరీ, పామాయిల్ పండించేటువంటి రైతుకి ధరని నిర్ణయించేది ఎవరు అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఉన్న ఒక్క ఫ్యాక్టరీ, ఈ రాష్ట్రానికే ఒకే ఉన్నటువంటి ఒకే ఒక ఫ్యాక్టరీ, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫ్యాక్టరీని ఎందుకు ఈ రోజు ప్రైవేటైజేషన్ చేయాలనేటువంటి ఆలోచన మీరు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈరోజు రైతు రైతు పచ్చగా ఉంటే ఈ రోజు ప్రభుత్వానికి నచ్చదా? ఈ రోజు రైతును రాజుగా చూస్తాను అని చెప్పారే, ఏ రోజు రైతును ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది అని చెప్పి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. పామ అదే పామాయిల్ రైతులకి మా ప్రభుత్వంలో ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి వ్యత్యాసం ఉందంటే ఆనాడు ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మేము వెళ్లి అన్న తెలంగాణ రైతులకి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతులకి వ్యత్యాసం ఉందంటే దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలని మొట్టమొదట ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి రెండు నెలల్లోనే ఎనభై కోట్ల రూపాయలు రిలీజ్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అండగా నిలబడినటువంటి ప్రభుత్వం మాది. ఈరోజు ప్రభుత్వాలు మారాయి, ఎవరు మారినా రైతును కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఈరోజు రైతుని ఈరోజు ఒక కన్ఫ్యూజన్ లోకి నెట్టి ఈరోజు పామాయిల్ పంట వేయాలంటే భయం వేసే విధంగా ఈరోజు ఇక్కడ తయారైనటువంటి పరిస్థితి. ఈరోజు అడుగుతూ ఉన్నాం, మా ప్రధానంగా రెండు డిమాండ్లు ప్రభుత్వాన్ని చేస్తూ ఉన్నాం. దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పెదవేగి ఫ్యాక్టరీని ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు అని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. చేస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతులు పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది పామాయిల్ రైతులు వాళ్ళ కుటుంబాలు ఏం చేయాలి? ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి? ఎటువంటి గిట్టుబాటు ధరలకు రాబోతుందో, ఎటువంటి ఇలాంటి ఉండి వాళ్ళందరూ కూడా ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నారు. అన్న మేము పామాయిల్ పంట వేశాం, ఈరోజు ఈ ప్రభుత్వంలో వీరు చేస్తున్నటువంటితో పామాయిల్ పంటను తీసేయాలా, మేము మొక్కలు తీసేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఈరోజు బాధపడుతున్నటువంటి పరిస్థితి. రైతు బాధపడితే ఏముంటుందన్న ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతు మంచిగా ఉండాలి. రైతును మహారాజుగా చూసుకుంటేనే ఈరోజు మనకి తినటానికి భోజనం వస్తుంది. ఆ విషయం మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. రైతుని ఇబ్బంది పెట్టేటువంటి ప్రధానంగా రెండు డిమాండ్లు చేస్తున్నాం. పెదవేగి ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వీల్లేదు. మరొకటి రెండు, ఈరోజు కూటమి ప్రభుత్వం, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కూడా మీరే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నప్పుడు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పామాయిల్ రైతులకి ఎందుకు సరైన ఎంఎస్పీ రావట్లేదని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఎందుకు ఎందుకు మీరు ఇంపోర్ట్ డ్యూటీ ఈరోజు తప్పకుండా భారతదేశాన్ని భారతదేశంలో మనం మొత్తం భారతదేశంలో మనం చూస్తే ఎడిబుల్ ఆయిల్స్, ఈరోజు వంట నూనెలు ఈరోజు మనకి ఉన్నటువంటి దాంతో ఇక్కడ మనం పండించే దానికంటే ఎక్కువగా ఎడిబుల్ ఆయిల్ మనకు అవసరం అవుతుంది కాబట్టి ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాం.
అయ్య నొక్కి నీ పేరు నొక్కేస్తావు నువ్వు.
ఆ ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఈరోజు దాదాపుగా నలభై ఎనిమిది శాతం నలభై ఎనిమిది పర్సెంట్ ఉండేటువంటి ఇంపోర్ట్ డ్యూటీని ఇరవై ఎనిమిది పర్సెంట్కి తీసుకొచ్చారు. ఈరోజు సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారు. ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్టీన్కి తీసుకొస్తే పదివేలు మీరు టెన్ పర్సెంట్ అక్కడ వేరియేషన్ అంటే ఇక్కడ రైతుల జేబుల్లో మూడు వేల రూపాయలు పోయినట్టు, పామాయిల్ రైతుల్లో మూడు వేల రూపాయలు పోయినట్టు. ఈరోజు మీరు సెంట్రల్ గవర్నమెంట్ లో మీరే ఉన్నారు. ఈరోజు ఈరోజు ఇక్కడ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి ఢిల్లీలో వెళ్ళి నేను లెటర్ ఇచ్చానంటున్నారు. మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములై ఉండి మీరు నేను లెటర్ ఇచ్చాను, ఇక్కడ ఇంపోర్ట్ డ్యూటీని అది పెంచమన్నాను అని మీరు చెప్పటమే కానీ ఇప్పుడు దాకా ఆ పరిస్థితి లేదు. ఈరోజు ఇంకో టెన్ పర్సెంట్ తగ్గిస్తారు అని చెప్పి ఈ రోజు రైతులు కంగారు పడుతున్నారు. ఇంకో టెన్ పర్సెంట్ తగ్గించడం అంటే మొన్నటిదాకా ఇరవై రెండు వేలు ఇరవై ఐదు వేలు ఉన్నటువంటి palm oil rate palm oil rate ఈ రోజు పద్దెనిమిది వేలు కూడా పదిహేడు వేలలో ఉంది. ఇంకా మీరు మరొక టెన్ పర్సెంట్ తగ్గిస్తే పదిహేను వేలు అయ్యింది. ఇక్కడ ఇంకా పొలాలను తీసేసే పరిస్థితి వస్తుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మేము వెళ్ళి లెటర్ ఇచ్చామంటే సరిపోదు, తప్పకుండా కేంద్ర ప్రభుత్వంలో మీరు భాగస్వాములుగా ఉన్నారు, ఇరవై ఒక్క మంది పైచీలుగా ఎంపీలు మీరు ఉన్నారు. మీరు అక్కడ కూర్చుని తప్పకుండా ఎడిబుల్ ఆయిల్ ఇంపోర్ట్ డ్యూటీని అట్లీస్ట్ పామ్ ఆయిల్ కైనా సరే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఈ రోజు బాధ్యతగత ప్రతిపక్షంగా మేము ఈ రోజు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారిని కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఈ రోజు తప్పకుండా కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. తప్పకుండా మీరు వెళ్లి ఇంపోర్ట్ డ్యూటీని మరింత తగ్గించకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇంపోర్ట్ డ్యూటీని పెంచితే ప్రతి ఇంపోర్ట్ డ్యూటీని మీరు టెన్ పర్సెంట్ వేరియేషన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతు జేబులోంచి మూడు వేల రూపాయలు పోతున్నట్టు. కాబట్టి కంపల్సరీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వంకి మేము లెటర్ ఇచ్చామంటే కుదరదు. మీరు అక్కడ ఉండి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి మా రైతాంగాలను కాపాడాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి కూడా మీరు డిమాండ్ చేస్తున్నాం. ఈ రెండు ప్రధానమైనటువంటి డిమాండ్ పామాయిల్ విషయంలో. అదేవిధంగా ఈరోజు రైతు అసలు ఏం పండించాలో అర్థం కాని పరిస్థితి ఉన్నారు. ఈరోజు ఇందాక మాట్లాడుతూ ఉన్నారు కోకోవా రైతులు. ఇక్కడ కోకోవాను కానీ అత్యధికంగా పండించేటువంటి రాష్ట్రం మన రాష్ట్రం, అత్యధికంగా మన జిల్లా నుంచి వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఇదివరకు కేరళ ఇది ఎంత మాట్లాడుకునే వాళ్ళం, తర్వాత ఆంధ్ర రాష్ట్రమే అత్యధికంగా పండించేటువంటి కోకోని అత్యధికంగా పండించేటువంటి ప్రాంతం మంది. ఈరోజు వెయ్యి పన్నెండు వందల రూపాయలు ఉన్నటువంటి ధర ఈరోజు పన్నెండు వందల రూపాయలు ఉన్నది ఈ రోజు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు.
సార్ వేరుశనగ కూడా ఒకసారి చెప్పండి సార్.
చెప్తానన్నా, ఈరోజు కోకోవా నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు. ఈరోజు పోనీ నాలుగు వందల యాభై రూపాయల కన్నా మీరు అయ్యన్నా పోనీ ఎవరన్నా వచ్చి కొంటున్నారా అంటే ట్రేడర్స్ నుంచి పై దాకా అందరూ కూడా ఇది కొనే పరిస్థితి లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరి దగ్గర ఈరోజు రైతులు ప్రతి రైతు ఇంటి దగ్గర కూడా ఈరోజు కోకో అని ఎవరు కొనక ఇబ్బంది పడిపోతున్నటువంటి పరిస్థితి, ఆ కోకో గింజలను కొనాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ఇప్పటికి ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నప్పుడే చూశాను, ఇంటర్నేషనల్ మార్కెట్ లో కోకో ఇప్పటికీ కూడా వెయ్యి రూపాయలు ఉంది. ఎందుకు ఇక్కడ నాలుగు వందల యాభై రూపాయలు ఉంది అని అడుగుతున్నాం. వెయ్యి రూపాయలు ఇంటర్నేషనల్ మార్కెట్ లో శుభ్రంగా కనపడుతూ ఉంటే ఇక్కడ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఎందుకుంది? ఈరోజు ఈ ప్రభుత్వాలు, మనం ఉండేది ప్రభుత్వాలు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతుకు న్యాయం చేయాలి కానీ ఈరోజు ట్రేడర్స్ పక్షాన, ఇండస్ట్రీస్ పక్షాన నిలబడి ఉన్నామా అని అడుగుతున్నా. ఈరోజు అది కోకోవా పరిస్థితి. కోకోవా రైతులను కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కోకోవా రైతుల దగ్గర ఉన్నటువంటి మొత్తం స్టాక్ ను కూడా కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. ఒక ఎంఎస్పీని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకెంత బాధాకరమంటే ధాన్యం ఇక్కడికి రెండు నెలలైంది ఇచ్చి, ధాన్యం ధర కూడా, ధాన్యం డబ్బులు కూడా ఈరోజు ఇప్పుడు దాకా వేయలేదు. రెండు నెలలుగా ధాన్యం డబ్బులు ఇంకా పడలేదన్నా అని చెప్పి ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు రండి నేను తీసుకెళ్తా. దెందులూరు నియోజకవర్గం అనేక మంది రైతులు రెండు నెలల క్రితం ధాన్యాన్ని తోలితే ఇప్పటిదాకా డబ్బులు పడలేదు. నా దగ్గర వంద వందలాది మంది లిస్టులు ఉన్నాయి. ఆ రైతుల పరిస్థితి ఏంటి? రెండు నెలల పాటు మీరు డబ్బులు వేయకుండా మేము ఇరవై నాలుగు గంటల్లో వేస్తున్నాం, నలభై ఎనిమిది గంటల్లో వేస్తున్నామని అక్కడ కూర్చుని చెప్తే కాదు, ఈరోజు ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ధాన్యం రైతులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రైతు ప్రతి విషయంలో కూడా ఇందాక అక్కడ అన్న చెప్తూ ఉన్నాడు, ఈరోజు ప్రతి ఒక్కటి వేరుశనగ వేరుశనగ ఇబ్బంది. ఈరోజు అసలు మామిడికాయ అయితే పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఎవడన్నా రెండన్నా మా నూజివీడు మామిడికాయలు మా పక్కనే ఉంటే నూజివీడు మామిడికాయ ఇస్తాం అనుకునేవాళ్ళు. అలాంటి నూజివీడు మామిడికాయని ఈ రోజు ఇక్కడ రోడ్ల మీద కొని అమ్ముకునేవాల్సిన పరిస్థితి, గిట్టుబాటు ధర లేక ఎందుకు పండించామా ఈ మామిడి తోట అని చెప్పి ఆ మామిడి తోటను తీసేసే పరిస్థితి ఈ రోజు ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంది. అంటే ఎక్కడికి పోతూ ఉన్నాం? మీరు రోజు మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రతిదీ అదే పరిస్థితి, పొగాకు అదే పరిస్థితి, నేను చెప్తూ ఉన్నా, మిర్చి అదే పరిస్థితి. ఈరోజు అడుగుతూ ఉన్నాం, పామాయిల్కి సరైన పరిస్థితి లేదు, కోకోవా సరైన పరిస్థితి లేదు, మిర్చికి సరైన పరిస్థితి లేదు. ఈరోజు ధాన్యం డబ్బులు పడలేదు. అసలు ఇంకా అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందని అడుగుతూ ఉన్నాం. రైతులు పండించినటువంటి పంటకే ఎంఎస్పీ ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఈ రోజు కళ్ళబల్లు మాటలు చెప్తే ఎలాగా అని అడుగుతున్నా. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఎవరికి కూడా అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అవసరం లేదు. ఈ రోజు క్వాంటమ్ వ్యాలీ మీరు కట్టుకుంటానని చెప్తూ ఉన్నారు, IT tech పార్కులు కడుతూ ఉంటానని చెప్తూ ఉన్నారు. కట్టుకోండి, అక్కడ రైతుల ముందు చూసుకోండి. రైతుల్ని పట్టించుకోకుండా అక్కడికి వెళ్ళి మేము టెక్ పార్కులు కడుతున్నాం, క్వాంటమ్ వ్యాలీలు కడుతున్నాం, ప్రపంచ దేశాలన్నీ కూడా తిరుగుతున్నాము అంటే ఎట్లాగా అని అడుగుతున్నా. ప్రపంచ దేశాలన్నీ కూడా మీరు తిరుగుతున్నాము అంటే ఎట్లాగా? ఈరోజు ముందు రైతుకు న్యాయం జరగాలి. ఈ రాష్ట్రంలో ఈ మొదటి సంవత్సరం పూర్తయింది, ఇప్పటికి రైతులకు న్యాయం జరగట్లేదు. మీరు రివ్యూ చేసుకోండి.
తీయం సెల్తీ సెల్తీ.
నేను చెప్పిన దాంట్లో ఒక్క అబద్ధం ఉన్నా, ఇప్పుడు నేను దాదాపుగా ఐదు ఆరు పంటల విషయంలో చెప్పా, ఇది వాస్తవ పరిస్థితులు. ఈరోజు మీరు ఏ బృందాన్ని బృందాన్ని ఇక్కడ దెందులూరు నియోజకవర్గానికి పంపించినా ఈ విషయాలన్నీ కూడా అందరూ కూడా రైతుల దగ్గరికి తీసుకెళ్లి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నాయకులు అనే వ్యక్తి వాస్తవ పరిస్థితులు తెలుసుకుని ఆ విధంగా మనం ప్రభుత్వాన్ని నడపాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చేతులు జోడించి నమస్కరించి చెప్తూ ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి పామాయిల్ ఫ్యాక్టరీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు. అదేవిధంగా రైతుల్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ రోజు రైతుల్ని కాపాడట్లేదు, రైతులకు అండగా ఉండట్లేదు. తప్పకుండా ఈరోజు మేము వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ గా ఉండాల్సినటువంటి ప్రతిపక్షం డెఫినెట్ గా వాయిస్ ఆఫ్ వాయిస్ లెస్ ఈ రోజు రైతుల కోసం నిలబడతాం. తప్పకుండా రైతులకు న్యాయం జరిగే విధంగా మా పోరాటం మరింతగా ముందుకు వెళ్తుంది అని చెప్పి ఈ రోజే గౌరవ కలెక్టర్ గారిని, అదేవిధంగా అందరినీ అధికారులను కూడా ఈ రోజు సోమవారం నాడు స్పందన కార్యక్రమం ఉంటే రైతులందరము, మా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, రైతులు, ముఖ్యంగా రైతులతో వెళ్లి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్లి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇది ప్రభుత్వానికి ఫార్వర్డ్ చేస్తానని వారు చెప్పారు. ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి మరొకసారి డిమాండ్ చేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై జగన్.